నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
ఏ, అడ్డం రాకు రమేష్, రమేష్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి మనం ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చామో మొన్న ఎలక్షన్లో భాగంగా, ఈరోజు మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన మహిళలకు ఉచిత ప్రయాణమని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 2 గంటలకు ప్రారంభమైంది. అందులో భాగంగా మన సిరికొండ మండలంలో మన దగ్గర కూడా ఈరోజు ఘనంగా ప్రారంభించాం. మరి మేము ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఏవైతే మనం ఆరు గ్యారెంటీ ఇచ్చామో 100 రోజుల లోపలనే అమలు పరుస్తామని మొన్న చెప్పాము. అందులో భాగంగానే మొట్టమొదటి కేవలం 2 రోజుల్లోనే ఈ రెండు గ్యారంటీలను అమలు పరిచినందుకు మేము చాలా సంతోషంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గర్వంగా ఉన్నాం.
జై కాంగ్రెస్!
మొదటి రోజు అని చెప్పాము, ఆరు గ్యారంటీలకు మొదటి రోజున ప్రమాణ, కానీ తక్కువ టైం 2 రోజుల లోపలనే ఈ రోజు లాంఛనంగా మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఇంకోటి, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఆరోగ్యశ్రీ కూడా ఈ రోజు నుంచి 10 లక్షల రూపాయలకు పెంచుతూ మరి ఉత్తర్వులు జారీ అయినాయి. దయచేసి కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా ఆదరించినందుకు సంతోషంగా ఉంది. మరి ముందు ముందు కూడా మనం ఏవైతే చెప్పామో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రజలు సోనియా గాంధీకి ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మేము ఇచ్చినటువంటి గిఫ్ట్ కానుక. జై కాంగ్రెస్!